హాయ్ అండి, నేను మీ రమ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బెండకాయ ఎండిచేప పులుసు ఎలా పెట్టాలో చెప్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కడిగి పెట్టుకుని ఎండిచేప ముక్కలు ఉంటాయి కదండి, అవి వేసుకుని బాగా ఫ్రై చేయాలి. బాగా వేపుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఆ ప్యాన్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత బాగా కలపాలండి.
బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలండి. అవి బాగా మగ్గిన తర్వాత దాంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న మసాలా ముద్ద వేసి బాగా కలపాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. అవి మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మనం ఎండు చేప ముక్కలు, ఆ ముక్కలు వేసుకుని ఒకసారి ఒక 3 టైమ్స్ అటు ఇటు కలపాలండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదండి, ఆ చింతపండు పులుసు దాంట్లో యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కొంచెం అటు ఇటు కలిపి ఒక 6 మినిట్స్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. అది ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకొని పైన జల్లుకొని మళ్ళీ ఒక 3 మినిట్స్ మగ్గనివ్వాలండి.
అంతేనండి, bendakayaendichepapulusu రెడీ అయిపోయింది. Thank you so much అండి.